కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలం కూడా నేనును నాతో పాటు వాక్యాన్ని వింటున్నటువంటి మీ ప్రియబిడ్డలందరము మీ పవిత్రమైన పాదముల చెంత శిరస్సులు వంచి మీకు నమస్కరిస్తూ మొరపెడుతూ ఉన్నాం. మా దేశాన్ని రక్షించండి. మా దేశ ప్రజలు మా మీద అనవసరంగా శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. దేశము మాది, మీరు ఈ దేశానికి సంబంధించిన వారు కాదని రకరకాల వాగ్వాదాలు చేసి ఇప్పటికే ఎందరినో దైవ సేవకులను చంపేశారు. దైవ సేవకుల కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. వారి భార్యలు పిల్లలు అనాథలైపోయారు. ఇప్పుడు కూడా తండ్రి నాయన ఎంతో పగతో ప్రతి గ్రామంలో కూడా తిరుగుతూ ఉన్నారు. దయచేసి వాళ్ళ మనస్సును మార్చండి. మనిషిని మనిషిగా గౌరవించే ఆ మనస్సును వారికి దయచేయండి. వారిలో ఉన్న కఠినత్వాన్ని తొలగించండి. ఈ దురాఘతముల ఎదుట నిలబడుటకు మాకు శక్తి చాలదు. మేము బలహీనులము. దయచేసి మా బలహీనతను ఎరిగి వారి మనస్సును మార్చుమని మీ పాదాల చెంత బ్రతిమలాడుకుంటున్నాము. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, దావీదు గారు పశ్చాత్తాపపడి దేవుని ఎదుట ప్రార్థన చేశాడు. జనములు ఏమి పాపము చేశారని చెడుతనము చేసింది నేనే కదా. అయ్యో, ఈ చెడుతనమును జరిగించిన వాడు నేనే కాబట్టి గొర్రెల వంటి ఈ ప్రజలు ఏమీ చేయలేదు ప్రభువా. యెహోవా, బాధపెట్టు నీ చేయి నీ జనముల మీద ఉండకుండా నా మీద, నా తండ్రి ఇంటి వారి మీద ఉండనిమ్మని దేవునితో మనవి చేశాడు. దేవుడు కూడా సంతాపపడి ఆ జనుల మీద చేయి చాపినటువంటి యెహోవా దూత ఖడ్గమును వెనకకు మరలించాడు. ఒర్నాను కళ్ళమందు యెహోవాకు ఒక బలిపీఠమును కట్టించుటకై దావీదు అచ్చటికి వెళ్ళమని దావీదునకు ఆజ్ఞ నిమ్మని యెహోవా దూత గాదునకు సెలవీయగా అని వాక్యము సెలవిస్తాది.
ఒర్నాను అనే మాటకు అర్థము బలమైన అని, దానికి అరౌనా అనే పేరు కూడా ఉంది. అక్కడ ఒర్నాను కళ్ళము దగ్గర ఒర్నాను తన ముగ్గురు కుమారులు గోధుమలు దొల్లగొట్టుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి వెళ్ళి దావీదు అంటున్నాడు, ఈ స్థలమును నాకివ్వమని, దేవునికి నేను బలిపీఠాన్ని కట్టాలి అని చెప్పాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని మహాకృపను బట్టి ఒర్నాను కళ్ళము దగ్గర జరిగినటువంటి ఈ కార్యము ఆలోచించండి. వారు గోధుమల పంటని దొల్లగొట్టుకుంటూ ఉన్నారు. ఆయన ఒక్కడే కాదు, నన్ను క్షమించాలి. 20వ వచనంలో దేవుని దూత గోధుమలను నూర్చుచున్నటువంటి ఒర్నాను అతని కుమారులు నలుగురు, నేను ముగ్గురన్నాను, క్షమించండి, నలుగురు కుమారులు దేవుని దూతను చూసి వారు దాక్కున్నారు. ప్రియులారా, దావీదు ఒర్నాను నద్దకు వచ్చినప్పుడు ఒర్నాను దావీదును చూచి కళ్ళములో నుండి వెలుపలికి వచ్చి తల నేలమట్టుకు వంచి దావీదుకు నమస్కారము చేశాడు. ఈ తెగులు జనులను విడిచిపోవునట్లుగా ఈ కళ్ళపు ప్రదేశమందు నేను యెహోవాకు ఒక బలిపీఠమును కట్టించుటకై దాన్ని నాకు తగిన క్రయమును కిమ్మని దావీదు ఒర్నానుతో అన్నాడు. ఒర్నాను, రాజైన నా ఏలినవాడ, దాన్ని తీసుకుని తన దృష్టికి అనుకూలమైనట్టు చేదువుగాక. ఇదిగో దహన బలులను, ఎద్దులను, కట్టెలను, నురిపిడి సామాగ్రి, నైవేద్యము, గోధుమల పిండి, ఇది అంతయు నేను నీకు ఇచ్చేదనని దావీదుతో అన్నాడు. ప్రియులారా, గమనించాలి, దావీదు ఆ యొక్క ఒర్నాను ఆ మాట చెప్పినప్పుడు దావీదు అంటున్నాడు, నీ సొత్తు ఊరక తీసుకొనక యెహోవాకు దహన బలులను అర్పించను, న్యాయమైన క్రయధనమిచ్చి దాన్ని తీసుకుంటాను ఒర్నానుతో చెప్పి ఆ భూమికి 600 తులముల బంగారాన్ని అతనికి ఇచ్చాడు. ఒర్నాను కళ్ళములో ఒర్నాను తన నలుగురు కుమారులు గోధుమలను నూర్చుతూ ఉన్నారు. అక్కడికి దేవదూత వచ్చినప్పుడు వారు చూసి భయపడి దాక్కున్నారు.
అయితే దావీదు వచ్చాక వారు వచ్చి శిరస్సు భూమి మట్టుకు వంచి నమస్కారం చేసి దావీదును అడిగారు. దావీదు చెప్తున్నాడు, ఈ స్థలంలో యెహోవాకు ఒక బలిపీఠమును కట్టాలి అనని. ప్రియ దైవ జనాంగమా, ఆలోచించాలి. దేశంలో తెగులు జరుగుతూ ఉంది. ఆ తెగులుకు ఓర్నాను, ఆయన నలుగురు కుమారులు ఆ తెగులు ద్వారా నాశనం కాలేదు. 70,000 మంది చనిపోయారు. ఓర్నాను అతని కుమారులు చనిపోలేదు. ఎందుకు అంటే ఓర్నాను అనగా బలమైన అని అర్థం. వారు దేవుని విషయంలో బలమైనటువంటి వారు. దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, లోకమంతా తెగులు వచ్చినా, కరువు వచ్చినా, శత్రువు పరిగెత్తుకుంటూ దేశమంతా తిరిగినా బలమైన నీ దగ్గరికి, నీ పిల్లల దగ్గరికి రాదు. దేవుని యొక్క వాగ్దానం, దేవుని వాగ్దానం, నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కలై ఉంటారు అని చెప్పాడు. ఓర్నాను అనగా బలమైన, అతడు దేవునిలో బలంగా ఉన్నాడు. తెగులు ఇశ్రాయేలీల దేశమంతా కూడా సంచారం చేస్తూ ఉంది. 70,000 మంది చనిపోయారు. తాను, తన భార్య, తన నలుగురు కుమారులు, తన ఇంట ఉన్నవారి ఎవరి దగ్గరికి తెగులు రాలేదు. బలం వారి దగ్గరుంది. ఈ రోజున ప్రియులారా, నీవు నేను బలవంతులుగా ఉండాలి. నేను చెప్పే బలం ధనబలం కాదు, కులబలం కాదు, జనబలం కాదు. దేవుని బలం మనము కలిగి ఉండాలి. దేవుని బలం మనకు ఎలాగా అనుగ్రహించబడుతుంది? హెబ్రీ పత్రికలో 4:12 దేవుని వాక్యము సజీవమైనది, అది బలము గలది అని చెప్పాడు. దేవుని వాక్యము బలం కలిగింది. ఎప్పుడు వాక్యాన్ని విని వాక్యాన్ని గ్రహించి ఆ ప్రకారంగా మనము జీవించగలమో వాక్యంలో ఉన్న బలం మన లోపలికి ప్రవేశిస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీలో నిలిచి ఉంది గనుక మీరు దుష్టుని జయించి ఉన్నారు అని చెప్తాడు. దుష్టుని జయించేంత బలం వాక్యంలో, ఎవరిలో వాక్యం ఉంటుందో వారికి ఉంటుంది. రెండవది పరిశుద్ధాత్మ బలం.
దేవుని వాక్యం సెలవిస్తుంది, అపోస్తలులు కూడి మేడ మీద ప్రార్థిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ వారి మీద దిగాది. అగ్ని నాలుకలుగా దిగినప్పుడు వారు ఆత్మచేత నింపబడి వారి నాలుక సడలింపబడి అన్య భాషలతో వారు మాట్లాడసాగిరని వాక్యము సెలవిస్తుంది. దేవుడు వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు గొప్పగా అన్య భాషలు మాట్లాడారు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆ రోజున అపోస్తలులు దేవుని యొక్క పరిచర్య చేస్తూ వచ్చారు. మరణానికి కానీ, రాజ్యాలకు కానీ, రాజ్యాంగానికి కానీ ఎవరికీ భయపడకుండా దేవుని సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. ప్రియులారా, మనలో ఏ బలముంది ఆలోచన చేయండి. వాక్య బలమా, పరిశుద్ధాత్మ బలమా? అక్కడ ఉంటే దేశం మీదకి వచ్చిన తెగులు ఆగిపోవటానికి నీ దగ్గరే ఒక బలిపీఠము కట్టబడుతుంది. ఒర్నాను బలమైన వాడు, అతడు గోధుమలను నూర్చుతూ ఉన్నాడు, దులుపుకుంటూ ఉన్నాడు. ఆయన నలుగురు కుమారులు ఆ కళ్ళంలో దేవునికి బలిపీఠము కట్టి బలులు అర్పించాలి. ప్రియులారా, ఈ రోజున నీవు బలమైన వాడవైతే లోకంలో ఉన్నటువంటి తెగులు ఆగటానికి నీలో దేవుడు ఒక బలిపీఠాన్ని కట్టాలని, తెగులు ఆగిపోయేటట్టుగా ఆ బలిపీఠము ఎదుట ప్రియులారా, ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి నైవేద్యము, తర్వాత దహన బలులు అర్పించటానికి అని వాక్యము సెలవిస్తుంది. సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ రోజున నిన్ను దేశంలో ఉన్న తెగులు ఆపటానికి నీలో బలముంటే నీవే దేవునికి ఒక బలిపీఠాన్ని కట్టి తెగులును ఆపు వ్యక్తిగా దేవుడు చేయగలడు. ఎన్నో క్రైస్తవ కుటుంబాలు లక్షలు కోట్ల కొలది ఉన్నాయి. ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఎంతోమంది వాక్యము సెలవిచ్చిన రీతిగా వాక్య బలము చేత, ఆత్మ బలము చేత నిలబడి వారు తెగులును ఆపగలిగిన బలిపీఠాలు కట్టుకున్నారు. ఈ రోజున మనము కూడా ఆలోచించాల్సింది, మనము మన పరిసర ప్రాంతాల్లో శత్రువు విజృంభించి వాడు పనిచేస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రభువా, నీ వాక్యము బలము చేత, నీ ఆత్మ బలము చేత నేను నింపబడాలి. నేనున్న ప్రదేశము ఒర్నాను కళ్ళముగాను మీ కొరకు బలిపీఠమును కట్టేటటువంటి స్థలముగా అది మారాలి.
ఆ రీతిగా మీరు కృప దయచేయమని ప్రభుల వారిని అడిగి బలిపీఠాన్ని కట్టగలిగితే దేశం మీదకి వచ్చిన తెగులు ఆగి ప్రజలు ప్రశాంతంగా ఉండటానికి ప్రభు కృప దయచేస్తాడు. ఆ గొప్ప కృప వాక్యం వింటున్న వారికి అందరికీ దయచేయునుగాక. 21వ అధ్యాయము పూర్తి అయిపోయాది. ఆమేన్.